బద్వేల్ నియోజకవర్గం తెలుగు యువత కడప పార్లమెంట్ ఉపాధ్యక్షులు షేక్ జహంగీర్ భాష వారి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు. వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి అయిన తొలి రోజే డిఎస్సి, పెన్షన్ పెంపు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ వంటి వాటిపై సంతకాలు చేయడం గొప్ప సంతోషకరమైన విషయమన్నారు. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు అవడంతో చిన్న, సన్నకారు, మధ్యతరగతి రైతులు ఊపిరి పీల్చుకున్నారని వారన్నారు. డిఎస్సి నోటిఫికేషన్తో యువతకు మంచి జరిగిందని, పెన్షన్ పెంపుతో అవ్వాతాతలకు మేలు జరుగుతోందన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ తెలుగు యువత పార్లమెంటు ఉపాధ్యక్షుడు షేక్ జహంగీర్ బాషా. అందరికీ తెలుసు, ఎన్డీఏ కూటమి చరిత్ర సృష్టించి మొన్నటి రోజున 12వ తారీఖున మన పెద్ద ఆయన, మన ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చేస్తూనే నిన్నటి రోజున సచివాలయం వెళ్ళి మొదటి సంతకం డిఎస్సి మీద, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ మీద, మూడో సంతకం అన్నా క్యాంటీన్ మీద, నాలుగో సంతకం మూడో సంతకం అన్నా క్యాంటీన్ మీద, నాలుగో సంతకం పింఛన్ల మీద, ఐదోది నైపుణ్య గణనల మీద సంతకం చేసి ఆయన నీతి నిజాయితీని కాపాడుకొని అన్న మాటను నిలబెట్టుకున్న మన చంద్రన్నకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇలానే మీరు అన్ని పథకాలు చెప్పినట్టుగా అందరికీ అందించేలా మీరు చేసి మీరు ఎప్పుడు ప్రజల మన్ననలు పొందాలని నా మనసుకు పూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నానయ్యా. మీ పరిపాలన సుపరిపాలన కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఈ రాష్ట్రం బాగుపడేలా మీ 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 నైపుణ్యత, మీ రాజకీయ విలువలు అందరికీ తెలియాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రాష్ట్రం బాగుండాలంటే ఒక చంద్రబాబు గారితో సాధ్యమని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసేలా మీ పరిపాలన కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చే సూపర్ 6 పథకాలు కూడా ప్రతి ఒక్కరికి అందేలా కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి అందేలా కూడా ఆయన చూసుకుంటే విధంగా ఆయన ప్రణాళిక సిద్ధం చేస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి చెప్పింది చెప్పినట్టుగా చేయగల సత్తా ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.